అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్న సమయంలో BRS Party నుంచి Mangati Sunitha ఆ టికెట్కి అర్హురాలు కాదు అని చెప్పి Maganti Gopinath గారి కుమారుడిని నేను, అసలు వారసుడిని నేను అని చెప్పి ఓ వ్యక్తి వచ్చాడు. సో దీని దీని మూలంగా సునీత గారి టికెట్ అనేది క్యాన్సిల్ చేసే అవకాశం ఏదైనా ఉందా? బీఆర్ఎస్కి ఒక బిగ్ షాక్ అనేది తగిలింది. ఎందుకంటే ఈ నెగటివ్ అనేది ఆయనకి బీఆర్ఎస్ పార్టీకి వర్తిస్తుందా లేదా, ఏంటి అనేది పరిస్థితి ఏంటి అనేది ప్రస్తుతం నాతో పాటుగా నట్టుకుమార్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం.
నమస్తే.
నమస్కారం సార్. సార్, పరిస్థితి ఏంటంటారు? సునీత గారి టికెట్ క్యాన్సిల్ చేసే అవకాశం ఏదైనా ఉందా? నిజంగానే ఆయన అస్సలు వారసుడా? ఇన్ని రోజులు ఎందుకు రాలేదు ఆయన?
ఇప్పుడు రెండు విషయాలు ఉంటాయమ్మా. అక్కడ నామినేషన్ వేసింది Mangati Sunitha గారు. వైఫ్, రెండు వైఫ్, ఇద్దరు వైఫ్లు ఉన్నారా, లేకపోతే ఇంకేమున్నారా, లేకపోతే ఎవరున్నారా ఏంటి అనేది అది ఆస్తుల్లో వస్తుంది వివాదాలు. ఈ టికెట్ Mangati Sunitha గారు వైఫ్ ఆఫ్ Maganti Gopinath గారు వేశారు. ఆమె లేట్ లేట్ గోపీనాథ్ గారు ఆమె టికెట్ వేశారు. ఆమె పేరు మీద ఆమె కరెక్ట్గా అఫిడవిట్ కరెక్ట్గా ఇచ్చిందా లేదా, ఆమె ఆస్తులు మొత్తం టోటల్గా వారసత్వాలు అన్నీ కరెక్ట్గా ఇచ్చిందా లేదా, ఆమె మీద ఉన్న కేసులు ఏమైనా ఇచ్చిందా లేదా, అవన్నీ చూసుకుంటారు. ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరైతే పెట్టారో ఫస్ట్ వైఫ్ అబ్బాయిని అని చెప్పి అనుకుంటున్నా, ఏమున్నా ఇది ఇప్పుడు ఇక్కడ is government recognised, ఆమె నామినేషన్ వేస్తుంది, ఆమె పేరు మీద నామినేషన్ వేస్తుంది కనుక ఈసీకి రైట్ ఉండదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈసీకి ఎందుకు రైట్ ఉండదంటే సునీత గారి సునీత గారికి నేను ఆ వారసుని చెప్పట్లేదు, ఆ వైఫ్కి వారసుని చెప్తున్నాడు. ఆస్తుల్లో వాళ్ళకి ఏమైనా ఉంటే లీగల్ ఇష్యూస్ ఉంటాయి తప్ప ఇక్కడ ఎలక్షన్స్కి ఆమెకి ఏ అబ్జెక్షన్ ఉండదు అని నేను అనుకుంటున్నా. అంటే నాకు అర్థమైంది ఈసీ అది పరిగణలోకి తీసుకోదు, పరిగణలోకి తీసుకోదు.
ఇన్వాల్వ్ అవ్వదు అంటారు.
ఓకే, వాళ్ళు నిజంగా ఫస్ట్ వైఫా సెకండ్ వైఫా, వాళ్ళు ఆయన ఆయన ఆస్తులు ఉన్నాయా, ఆయన ఆస్తుల నుంచి ఏమున్నాయా, అవన్నీ వాళ్ళు లీగల్ ఇష్యూస్ నడుస్తాయి. అది అది ఎలక్షన్స్కి రాదు. ఎలక్షన్స్కి బ్యాడ్ అవ్వడానికి అంటే కొంచెం ఓట్ బ్యాంక్ తగ్గడానికి అవకాశం దొరుకుతుందేమో తప్ప లీగల్ ఇష్యూస్ ప్రకారం నాకు ఈసీ జోక్యం చేసుకోదు అని అనుకుంటున్నాను. ఒకటి. రెండోది, మాగంటి గోపి గారు బిఫోర్ అఫిడవిట్ చూసుకుంటే బిఫోర్ అఫిడవిట్లో ఆయన వైఫ్ ఆఫ్ ఎవరు రాశారు, పిల్లలు ఏ పేర్లు రాశారు, ఆ అఫిడవిట్లో ఏంటి అని అది చూస్తారు. ఆ తర్వాత అప్పుడు ఆమె సునీత గారి పేరు రాశారు, వాళ్ళ పిల్లల పేర్లు రాశారు అనేది చూస్తారు. ఇప్పుడు ఇప్పుడు సునీత గారు ఎవరి పిల్లలు రాశారు, ఎవరు వైఫ్ ఆఫ్ రాశారు అంటే సునీత గారికి కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల ప్రకారం వాళ్ళ తల్లిదండ్రుల పేరు కూడా ఇంటి పేరు కూడా పెట్టుకోవచ్చు, వాళ్ళ తండ్రి పేరు కూడా సన్ ఆఫ్ అని పెట్టుకోవచ్చు, వైఫ్ ఆఫ్ అని కూడా పెట్టుకోవాలని ఏం లేదు.
అవును.
అంటే ఇలా ఉన్నాయి, అంటే జడ్జిమెంట్స్ ఉన్నాయి కాబట్టి నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈసీ ఇది పరిగణలోకి తీసుకోదు, ఆమె ఎలక్షన్స్ అనేది సజావుగా సాగుతాయి. ఓకే, వాళ్ళకి ఫస్ట్ వైఫా సెకండ్ వైఫా పిల్లల డైవర్స్ తీసుకున్నారా లేదా, ఆస్తుల్లో ఆ వివాదాలన్నీ వస్తాయి తప్ప ఈ పోస్ట్ కార్డుకి రాదు అనేది నా నా ఒపీనియన్, ఇది నా ఆలోచన. ఇది
అంటే ఇప్పుడు తారక్ అని చెప్పుకుంటున్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే మధ్యలో ఇప్పుడు రావడానికి కారణం ఏంటి? ఎప్పటి నుంచో సునీత గారికి టికెట్ ఇస్తు ఇస్తున్నారు అన్న వార్తలు చాలానే వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చి ఇన్వాల్వ్ అయ్యి నెగిటివ్ ప్రచారం చేయడానికి ఆ ఉద్దేశంతోనే వచ్చారనుకుంటూ అనుకోవచ్చా?
రాజ రాజకీయ పార్టీలు ఉంటాయి కదమ్మా, రాజకీయ పార్టీలు ఉంటే ఒక ఎత్తు పై ఎత్తు ఉంటుంది.
ఉమ్.
కేటీఆర్ గారు ఒక ఎత్తు వేశారు, నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అని చెప్పి ఒక ఎత్తు వేసి ఒక పాచికేసాడు.
ఉమ్.
వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు ఒక రాయేస్తారు. ఇప్పుడు సోషల్ మీడియా ఎప్పుడైతే పెరిగిపోయిందో మన సందుల్లోని గొంతుల్లోని ఏమేమి ఉన్నాయో తప్పులు తీసి బయట తీస్తూ ఉంటారు.
ఉమ్.
దాంట్లో ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ వైఫ్, ఇద్దరు వైఫ్లు అనేది మార్కెట్లో ఉంది. ఇద్దరు వైఫ్లు అనేది నవీన్ యాదవ్ కూడా ఇంతకుముందు కంప్లైంట్ పెట్టినట్టు మనకు గుర్తుంది.
ఉమ్.
రెండోది బయట కూడా టాక్ ఉంది ఒకటి. అది ఎంత దాకా రూమరా నిజమని పక్కన పెట్టేస్తే, అది ఏమైనా డిస్ప్యూట్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీలో డిస్ప్యూట్. వాళ్ళ మా మాగంటి గోపి గారు తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు కూడా ఆటోమేటిక్గా ఆమెకి వీళ్ళకి కూడా పడదు, ఏదో వాళ్ళకి కూడా డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఇది డిస్ప్యూట్స్ వేరు. ఇక్కడ ఇక్కడ Mangati Sunitha గారిని మీరు చూడాల్సిన అవసరం లే. అక్కడ వాటమి అయినా కేటీఆర్, గెలుపైనా కేటీఆరే.
ఉమ్.
గెలుపు కేటీఆర్, వాటమి గెలుపు కేటీఆర్.
ఉమ్.
ఇప్పుడు పెద్ద ఆయన కేసీఆర్ గారు లాంటి పెద్ద ఆయనే ఈరోజు ఇక్కడ మొత్తం టోటల్గా తెలంగాణ తెచ్చిన ఆయనే ముద్రేసి ఇచ్చాడు. ఆమె ఆమె వైఫ్ మాగంటి గారు సునీత గారు అని.
ఉమ్.
అలాంటప్పుడు వాళ్ళు మరి ఇంకా ఎక్కడవుతుంది అంటే నేను మామూలుగా చెప్తున్నా.
అంటే
ఓకే, ఇంట్లో ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే ఉండొచ్చు, కానీ ఇది ఎలక్షన్ దాకా పనికిరాదు అనేది ఒక్కటి ఆలోచన.
ఉమ్.
అయితే జనాలు అంత ఆలోచనలో లేరు. ఇప్పుడు జనాలు ఎవరికి వెయ్యారు ఓటు అనేది ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
ఉమ్.
అది కాంగ్రెస్కి వెయ్యాలా లేకపోతే ఇంక బీఆర్ఎస్కి వేయాలా బీజేపీ గారు ఫిక్స్ అయి ఉన్నారు. కనుక ఇది అంత పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈసీ ఇది పరిగణలోకి తీసుకోరేమో అని అనుకుంటున్నాను నేనైతే.
ఉమ్. అంటే నార్మల్గా రాజకీయానికి సంబంధించి వారసత్వం అనేది ఉంటుందా? మాగంటి గోపినాథ్ గారి భార్యను అని చెప్పి ఆ సింపతి.
ఉండదు, ఉండదు, వారసత్వం ఉండదు. నామినేషన్ ఎవరైనా వేయొచ్చు.
ఉమ్.
నామినేషన్ మీరు ఇరవై ఐదు సంవత్సరాలు దాటి పౌరుడైతే మీరు నామినేషన్ వేయడానికి, ఎమ్మెల్యేగా నించోవడానికి, ఎంపీగా నించోవడానికి అర్హులు. కాబట్టి మీరు ఎవరైనా నామినేషన్ వేయడానికి అర్హులుగా పరిగణిస్తారు.
ఉమ్.
దాంట్లో వారసు ఇది నామినేషన్ వేయకూడదు, వారసులే నామినేషన్ వేయాలని ఏం లేదు. టికెట్ ఇవ్వడానికి ఏమైనా అవకాశం ఉంటే వారసత్వాలు ఏమైనా ఉంటే అది పార్టీలు పార్టీలు చూసుకుంటాయి తప్ప రాజ్యాంగబద్ధంగా ఒక కుటుంబంలో ఐదుగురు కూడా నించోవచ్చు, ఒక కుటుంబంలో పది మంది కూడా నించోవచ్చు, అంతే తప్ప రాజ్యాంగం ఏం చెప్తుందంటే నువ్వు కరెక్ట్గా అర్హుడు అయితే, నువ్వు నీ మైనార్టీ తీరింది అంటే నువ్వు ఎవరైతే అర్హుడు అయితే నువ్వు నించోవడానికి అర్హుడివి అని అంతే అంతే కావాలి.
ఉమ్. ఉమ్.
నీ క్వాలిఫికేషన్స్ ఎన్ని ఉన్నాయో లేవని అని అవసరం.
ఉమ్.
ఎమ్మెల్యేగా, ఎంపీగా, కార్పొరేటర్గా, సర్పంచ్గా నించోవడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తే చాలు.
ఉమ్.
But law as per law రాజ్యాంగబద్ధంగా మనం ఏమేమి ఉన్నాయో అన్నీ చూస్తే సరిపోతుంది తప్ప ఏం అవసరం లేదు. దీంట్లో నీకే పోస్ట్ ఇవ్వాలి, నువ్వే నించోవాలి, నువ్వు నించోకూడదు అదే అంటున్నాను కదా. అందుకే ఇది పరిగణలోకి తీసుకోరు అంటున్నాను.
ఉమ్.
ఆ అబ్బాయి ఆ అబ్బాయి వారసత్వం నాది అని తప్పులేదు, ఆ అబ్బాయి మా మా అమ్మకి డైవర్స్ ఇవ్వలేదు అని తప్పులేదు, మా మా పిన్నికి మీరు క్యాన్సిల్ చెయ్యండి అని రైట్ లేదు. ఆస్తుల్లో మీరు అన్నీ మాట్లాడుకోండి, ఆస్తుల్లో మీరు గొడవలు ఆడుకోండి, లీగల్ ఇష్యూ లీగల్ ప్రొసీజర్కి వెళ్ళండి, లీగల్గా ఫైట్ చేసుకోండి. కానీ ఈ ఈ పోస్ట్ మీద ఈ పదవి మీద క్యాన్సిల్ చేసే రైటు ఈసీకి ఉండదు.
అంటే వాళ్ళకి అధికారం లేకపోయినా సరే Maganti Gopinath గారు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య స్థానంలో సునీత గారికి టికెట్ ఇచ్చారు, ఆ సింపతి అనేది ఉంటుంది అన్న ఉద్దేశంతో. ఇప్పుడు ఈ టాపిక్ వల్ల కాస్త నెగిటివ్ అనేది ఏర్పడడం అనేది ఉంటుంది కదా సార్, వాళ్ళ భార్య కాదంట అని చెప్పి.
ఒక్క మాట అమ్మా, సింపతే ఉంటే మనకు సాయన్న గారి కూతురు చనిపోయిన తర్వాత అక్కడ గణేష్ గెలిచాడు కాంగ్రెస్, మరి సింపతి ఉంటే ఎందుకు గెలలేదు? ఈ రోజుల్లో ఇప్పుడు సింపతులు లేవు. ఎవరు వర్క్ చేస్తారు, ఇంతకుముందు ఎవరు వర్క్ చేశారు, ఎవరు బిఫోర్ నిలబడ్డారు, అది ఒకప్పుడు పీజేఆర్తో, ఒకప్పుడు పీజేఆర్ గారితో, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారితో అలాగైపోయింది. ఇంకా ఇప్పుడు నాకు అలాంటి ఉన్నారు అని నేను అనుకోవట్లే. ఇప్పుడు ఎవరున్నారు ప్రజెంట్, ఎవరికి ఓటేస్తే గెలుస్తారు? యూత్ వెంకటకి వేస్తే మన ఎవరు, యూత్ మన నవీన్కి వేస్తే గెలుస్తాడా, దీపక్ రెడ్డి గారికి వేస్తే గెలుస్తా, సునీతమ్మకి వేస్తే గెలుస్తారా? సునీతమ్మ ప్లేస్లో కేటీఆర్ గారిని మనం కలవగలమా లేదా? సునీతమ్మ గారు ఎలాగా కలవరు? ఒకవేళ సునీతమ్మని మనం గెలిపిస్తే కేటీఆర్ గారు మనకు అందుబాటులో ఉంటాడా లేదా? సిరిసిల్లోనే అందుబాటులో లేనోడు ఇక్కడ ఉంటాడా? బీఆర్ఎస్ ఆల్రెడీ ఇప్పుడు స్కాములతో ఆల్రెడీ గొడవలు ఆడుకుంటున్నారు ఆలే. కనుక ఆయనకి ఆయిస్తే మనకు బెటరా, లేదు మనకు అందుబాటులోనే నవీన్ గారికి వేస్తే బాగుంటుందా, దీపక్ రెడ్డి గారికి వేస్తే బాగుంటుందా అనేది ఆలోచించుకుంటారు. ఇదే ప్రజల నిర్ణయం, అంతే. అంతే తప్ప మనం ఎవరు వేసేసి ఇప్పుడు ఇక్కడ సునీతమ్మ బదులు కేటీఆర్ గారిని మనం క్యాండిడేట్గా తీసుకోవాలి. వెరీ ఛాలెంజ్, వెరీ సీరియస్, అన్నీ కూడా తానే నడిపిస్తున్న కేటీఆర్ గారినే తీసుకోవాలి. వాటిమి ఆయనే బాధ్యత వహిస్తాడు, గెలుపు ఆయనే బాధ్యత వహిస్తాడు. కనుక ఆ ఆయనకి ఎవరు ఇంకొకటి అంటే కేటీఆర్ గారి అబ్బాయి, మాగంటి గోపి గారు సునీతమ్మ గారి అబ్బాయి ఇద్దరు classmates, very close friends.
Okay.
Gopi కూడా నాకు ముప్పై ఐదు సంవత్సరాలు, గోపి అని కూడా నాకు ముప్పై ఐదు సంవత్సరాల ఫ్రెండ్. అలాగే నవీన్ కూడా, నవీన్ వాళ్ళ ఫాదరు నేను మొత్తం మా ఇంటి ఎదురు ఇల్లే, మాకు ఫ్రెండ్సే. ఎవరు గెలుస్తారు ఎవరు గెలరు అనేది పక్కన పెట్టేస్తే మనకి ఎవరు వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు, ఎవరు అందుబాటులో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ రేపు వర్క్ చేస్తుందా, రేవంత్ రెడ్డి గారు రేపు జూబ్లీహిల్స్ నియోజకవర్గం డెవలప్ చేస్తారా? డెవలప్ చేస్తే రెండోసారి గెలిస్తే, డెవలప్ చేయకపోతే గెలరు. కానీ కాంగ్రెస్కి పెట్టిన కోట ఓకే, మా సామాజిక వర్గం ఉంది కాబట్టి మా మాగంటి గోపి గారు గెలిచారు. ఆయన టీడీపీ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళాడు. బీఆర్ఎస్కి వెళ్ళిన తర్వాత కూడా మనం ఏం చేసాము ఏం చేయలేదు అనేది కూడా ఉంటుంది కదా, ఇవన్నీ ఉన్నాయి. కనుక అందుకనే నేనేమంటున్నానంటే ఏం జరిగినా ఏం చేసినా సునీతమ్మ నామినేషన్ విషయంలో ఆ అబ్బాయి పెట్టిన కంప్లైంట్ వర్తించదు అని నేను అనుకుంటున్నా. ఎలక్షన్ సజీవుగా జరుగుతాయి, ఓటు వెయ్యాలా ఓటు వద్దా అనేది ఏమి ఎవరికి వేయాలనేది ప్రజలు నిర్ణయించుకుంటారు. అది. Thank you very much.